మనందరికీ తెలిసిందే, పాకిస్తాన్ వంటి ముస్లిం దేశాలలో హిందువులపై, హిందువుల ఆలయాలపై ఎలాంటి దాడులు జరుగుతున్నాయో అని. అయినప్పటికీ అక్కడ ఉండే హిందువులు ఎవరికీ భయపడరు, తిరిగి వాళ్ళకే బుద్ధి చెప్పేలా ప్రవర్తిస్తారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మన దేశంలో దేవీ నవరాత్రులు ఎంతో ఘనంగా జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇక్కడ ఉండే ముస్లిం మతస్థులు హిందూ దేవుళ్ళని భక్తితో గౌరవిస్తూ ఉంటారు. కానీ ఇతర ముస్లిం దేశాలలో హిందువులని, ఆలయాలని చులకనగా చూస్తూ ఉంటారు. ఇక అలాంటి దేశాలలో ఆ ముస్లింలు చూస్తూ ఉండగానే అక్కడ ఉండే హిందూ దేవాలయాలలో ఘనంగా పూజలు చేస్తున్నారు హిందువులు. ముఖ్యంగా ఈ నవరాత్రులని ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. మరి ఎక్కడ జరుపుకున్నారు, అక్కడ అమ్మవారి ఆలయాలు ఏంటి, వారి చరిత్ర ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఆ అమ్మవారి దయ మీపై ఉండాలని జై మాతా అని కామెంట్లో స్మరించండి. జై దుర్గామాత. ఇక వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు భారతదేశంలో ప్రతి వీధుల్లో దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ప్రతి చోట అమ్మవారి పూజలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఇక్కడే కాదు, ముస్లిం మతస్థులు ఎక్కువగా ఉన్న దేశాలలో, అసలు హిందువులని, హిందూ ఆలయాలని లెక్క చేయని దేశాలలో దుర్గాదేవి నవరాత్రులు చాలా చక్కగా జరుగుతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఏకంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఇండోనేషియాలో ఇలా అతిపెద్ద ముస్లిం దేశాలలో అమ్మవారి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. నిజానికి అక్కడ నవరాత్రి పండుగని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. అంటే దేశ సరిహద్దులలో కూడా మన హిందుత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉండే ముస్లిం మతస్థుల మధ్యలో అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయంటే అక్కడ అమ్మవారి శక్తికి ఎంత గౌరవం ఉంది అనేది ఇట్లే అర్థం చేసుకోవచ్చు. మామూలుగా భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులు హిందువులు జరుపుకునే పండుగలలో భక్తితో పాల్గొంటూ ఉంటారు. కానీ ఇతర ముస్లిం దేశాలలో అలా కాదు. వాళ్ళు మన దేశం ముస్లింలకి పూర్తిగా భిన్నంగా ఉంటారు. ఇక అలాంటి దేశాలలో మన హిందూ దేవుళ్ళ పూజలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్సెస్లో హింగోల్ నేషనల్ పార్క్ మధ్యలో హింగ్లాజ్ మాతా ఆలయం ఉంది. ఈ ఆలయం హిందువుల అత్యంత పవిత్రమైన శక్తిపీఠాలలో ఒకటి. ఈ ప్రాంతాలలో సతీదేవి నుదురు పండిందని పురాణాలు చెప్తున్నాయి. ఇక అక్కడికి ప్రతి ఏడాది లక్షలాది మంది యాత్రికులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక ఈ ఆలయాన్ని నాని మందిరం అని కూడా అంటారు. ఇక పాకిస్తాన్లో ఉండే హిందువులే కాదు, కొందరు ముస్లింలు సైతం ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. నవరాత్రి సందర్భంగా ఈ అమ్మవారికి ప్రతిరోజు పూజలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. నిజానికి పాకిస్తాన్లో హిందూ ఆలయాలపై దాడులు జరిగిన కఠిన నిషేధాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ అమ్మవారి పండుగ అందరూ కలిసి జరుపుకోవడం నిజంగా గర్వించాల్సిన విషయం అని చెప్పాలి. ఇక అజర్బైజాన్లో కూడా బాకు నగరంలో 95% మంది ముస్లింలున్నారు. అయితే బాకు నగరం నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న సురాఖని పట్టణంలో 300 సంవత్సరాలకి పైగా దేవీ దుర్గా ఆలయం ఉంది. ఈ ఆలయంని అగ్నిదీపం అని లేదా టెంపుల్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తూ ఉంటారు. కారణం, ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి నూనె దీపం వెలిగిస్తారు. ఇక ప్రతి ఏడాది వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది కాగా ఇక్కడ పురాతన త్రిశూలం, గోడలపై గురుముఖి భాషలో శాసనాలు ఉన్నాయి. కొన్ని శతాబ్దాల కిందట ఆ ప్రాంతంలో భారతీయ వ్యాపారులు ఉండేవాళ్ళు. వాళ్ళు అమ్మవారిని దర్శించుకోవడం కోసం దారిలో వెళ్తున్న సమయంలో అక్కడ ఆగేవారు. అయితే ఈ వ్యాపారులలో ఒకరు ఆ ఆలయాన్ని నిర్మించారని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. హిందువులే కాదు, జొరాస్ట్రియన్లు, సిక్కులు ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఉంటారు. పండుగ సమయంలో మాత్రం అక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న కాబూల్లో మత ఘర్షణలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఉగ్రవాదంతో సంబంధం పెట్టుకునే వాళ్ళు ఇక్కడ చాలామంది ఉంటారు. అయినా కూడా ఇక్కడ హిందువులు చాలా ధైర్యంగా ఉంటారు. ఎన్ని అడ్డంకులైనా సరే ఎదుర్కొంటారు. అయితే ఇక్కడ కో ఈ అస్మాయి పర్వతం పాదాల వద్ద అస్మాయి అనే చారిత్రక హిందూ దేవాలయం ఉంది. ఇక్కడ ఉండే హిందువులు అక్కడ ఉండే అమ్మవారిని దుర్గాదేవిగా భావిస్తూ ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. ఇక నవరాత్రి సమయంలో మాత్రం వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. వందలాది మంది హిందువులు, సిక్కులు నవరాత్రి సమయంలో అమ్మవారికి భక్తితో భజనలు చేస్తున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నిజానికి ఇక్కడ ఉంటే తాలిబన్లు హిందూ ఆలయాలని, సిక్కు గురుద్వారాలని టార్గెట్ చేసినప్పటికీ హిందువులు, సిక్కులు వారికి ఏమాత్రం భయపడరు. అలా తాలిబన్ల అధికారం ఉన్నప్పటికీ ఎవరికీ బెదరకుండా నవరాత్రి పూజలు బాగా జరుపుకుంటారు. ఇక్కడ తాలిబన్లు బామియన్ బుద్ధ విగ్రహాలని కూల్చివేసినా ఈ అమ్మవారి ఆలయం మీద చేయి వేయలేకపోయారు. చెప్పాలంటే అమ్మవారిని తాకడం వాళ్ళ వల్ల కాలేదు. ఇక మరో ముస్లిం దేశమైన ఇండోనేషియాలో దాదాపు 87% మంది ముస్లింలు నివసిస్తున్నారు. అయితే రాజధాని జకర్తాలో నవరాత్రి వేడుకలు ఘనంగా జరగడమే కాదు, ఒక పెద్ద పండుగ వాతావరణమే సృష్టించారు. ఇక్కడ ఉండే బెంగాలీలతో పాటు ఇతర వర్గాల ప్రజలు దుర్గా పూజను ఎంత ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇక ఇండోనేషియాలో దుర్గాదేవికి సంబంధించిన ఆలయాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా బాలి ద్వీపంలో పురా కహ్యాంగన్ జగత్ బుటిక్ ధర్మ దుర్గా కుత్రి అనే ఒక ప్రత్యేకమైన ఆలయం ఉంది. అంతేకాదు, యోగ్యకార్తా దగ్గరలో ప్రంబనన్ దేవాలయంలో దుర్గాదేవికి సంబంధించిన అనేక శిల్పాలు ఉన్నాయి. అలాగే శివునితో పాటు దుర్గాదేవి కూడా ఇక్కడ కొలువై ఉంటుంది. ఇక ఈ నవరాత్రుల సమయంలో అక్కడ ప్రతిరోజు అమ్మవారికి పూజలు అందుతాయి. ఇక బంగ్లాదేశ్ ముస్లిం ప్రాధాన్యత దేశమైనప్పటికీ ఇక్కడ హిందువులు తమ సాంప్రదాయ విషయంలో తమ పనులు తాము చేసుకుంటూ వెళ్తారు. అక్కడ హిందూ దేవాలయాలలో పూజలు ఘనంగా జరుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఢాకేశ్వరి ఆలయంలో ఈ నవరాత్రులు ఉత్సవాలు బాగా జరిగాయి. అంతేకాదు హోమాలు, అర్చనలు కూడా చేశారు. ఇక్కడ ముస్లిం ఆధిపత్యం ఉన్నప్పటికీ హిందువులతో పాటు ఇతర వర్గాలు వాళ్ళు ఆలయానికి భద్రతతో వస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు నృత్యాలు, గీతాలు వంటి కాంపిటీషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ముస్లిం సమాజం కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలకి గౌరవం చూపిస్తూ ఉంటారు. అంతేకాదు అక్కడ మైనారిటీ హిందూ సమాజం పండుగని ఎలాంటి అడ్డంకులు లేకుండా జరుపుకునేలా ప్రభుత్వం కూడా సపోర్ట్ ఇస్తుంది. అంటే ముస్లిం ప్రభుత్వం కొంతవరకు సపోర్ట్ ఇస్తుందని చెప్పాలి. అంటే మిగతా ముస్లిం దేశాల కంటే ఈ దేశంలో హిందువులకి కాస్త సపోర్ట్ ఉంది. ఇక బంగ్లాదేశ్లోని కుమిల్లా పట్టణంలో కుమిల్లా దుర్గాదేవి ఆలయం ఉండగా అక్కడ కూడా నవరాత్రి ఉత్సవాలు ప్రతిరోజు అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే చటగాం నగరంలోనూ కొండపై దుర్గాదేవి ఆలయం ఉండగా ఇక్కడ కూడా ప్రతిరోజు అమ్మవారికి నిండుగా పూజలు అందుతూ ఉంటాయి. ఈ ఆలయం బంగ్లాదేశ్లోని ఒక ముఖ్యమైన శక్తి క్షేత్రాలలో ఒకటిగా నిలిచింది. ఇక పాకిస్తాన్లో హరిపూర్ దుర్గాదేవి ఆలయం ఉండగా ఇక్కడ కూడా అమ్మవారికి పూజలు ఘనంగా జరుగుతాయి. అలాగే పంజాబ్ ప్రావిన్స్లో ఉన్న ముల్తాన్ దుర్గాదేవి ఆలయం కూడా పాకిస్తాన్లోని కొన్ని హిందూ ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయంని జబల్ దుర్గామాత ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక ముల్తాన్ నగరంలో అనేక హిందూ ఆలయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇస్లాం రాకముందు హిందూ మతాన్ని అనుసరించేవారు. ఇస్లాం మతం వచ్చాక కొన్ని ఆలయాలపై దాడి చేయగా మిగతా ఆలయాల మీద చెయ్యి వేయలేకపోయారు. ఇక శివరాత్రి సమయంలో ఇక్కడ ఉండే దుర్గామాత ఆలయంలో ఎక్కువగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇదిలా ఉంటే మలేషియాలో కువలాలంపూర్లో శ్రీ మహా మరి అమ్మన్ దేవాలయం ఉండగా ఇక ఇక్కడ శివుడు, విష్ణువు, దుర్గాదేవి వంటి దేవతల పూజలు ఎక్కువగా జరుగుతాయి. ఈ ఆలయం అత్యంత పురాతనమైనది. దీనిని 1873లో స్థాపించారు. ఇక్కడ శివరాత్రి, నవరాత్రి సమయంలో బాగా పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే పెనాంగ్లో శ్రీ కామాక్షి అమ్మన్ ఆలయం ఉండగా మన దేశంలో ఉన్న కంచికి ఆలయంతో సంబంధం ఉంది. దుర్గాదేవి ఆలయాలే కాకుండా పాకిస్తాన్లో గ్వాదర్లో శ్రీకృష్ణ మందిర్, కరాచీలో శ్రీ లక్ష్మీనారాయణ మందిర్, రావల్ పిండిలో శ్రీ సత్యనారాయణ మందిరాలు ఉన్నాయి. అబుదాబిలో బాప్స్ హిందూ మందిరం ఉంది. ఇలా ముస్లిం దేశాల్లో చాలా హిందూ ఆలయాలు కూడా ఉన్నాయి. అయితే కొన్ని దశాబ్దాల కిందట చాలా దేవాలయాలు ఉండగా ముస్లిం మతస్థులు హిందూ ఆలయాలపై దాడి చేసి ఆలయాలను కూల్చేసి అక్కడ అక్రమంగా మసీదులను నిర్మించారు. చూశారు కదా ఫ్రెండ్స్, హిందువులంటే పడని దేశాలలో కూడా దుర్గాదేవి నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారో చూశాం కదా. మరి మీరు నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారు? మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. జై దుర్గామాత. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.